అనితర సాధ్యుడు, రాష్ట్ర అభివృద్ధి పదాత ప్రదాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు వజ్రోత్సవ జన్మదిన వేడుకలు టీడీపీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. మొదటగా కేక్ కటింగ్ చేసి నాయకులు, కార్యకర్తలు ఒకరినొకరు తినిపించుకున్నారు. అనంతపురం వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ నాలుగో పర్యాయం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న చంద్రబాబు విజన్, నిరంతరం పనిలో చూపే ఉత్సాహం అద్భుతమని కొనియాడారు. భవిష్యత్తును ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా వ్యవస్థలను నడిపించే విధానం స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. వజ్రోత్సవ జన్మదిన సభయాన ఆయనకు సంపూర్ణ ఆయుష్ను, ఆనందాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఆర్థికంగా కుంగిపోయి అభివృద్ధి అగమ్య గోచరంగా తయారై శాంతి భద్రతలు క్షీణించిపోయిన రాష్ట్ర ప్రగతిని పునరుజ్జీవింపచేయడం నారా చంద్రబాబు లాంటి దార్శనికుడికి మాత్రమే సాధ్యమని అన్నారు. అటువంటి పాలనా దక్షకునికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మరోసారి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాఘవరెడ్డి, వెంకటరమణారెడ్డి, మధురెడ్డి, గజరా వేణుగోపాల్, కొండాపురం కస్తూరి చాన్బాషా, కోటినాయుడు, సయ్యద్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అబ్బా, మళ్ళీ కస్తూరమ్మ కుదిరితే ఇంకేం కుదురుద్దా? అయిపోయిందమ్మా, నువ్వు వస్తే అటు కొత్త ఉందా? పర్లేదు, అటు వస్తా.
ఇంక అయిపోయింది, వచ్చిందమ్మా, వచ్చింది. ఒక్కొక్కరు పెట్టుకుంటా ఉంటారు ఇంకా. ఒక్కొక్కరు పెట్టుకుంటూ వచ్చేస్తారు. పెట్టిన వాళ్ళు పెట్టినట్టు వచ్చేసింది.
అయిపోయిన.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు రాపూర్ మండలంలోని తెలుగుదేశం పార్టీ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు ఈ మండల ఆఫీసు పరిధిలోనే కూడా కేక్ కట్ చేయటం జరిగినది. అట్లాగే హాస్పిటల్లో పళ్ళు పాలు అవి కూడా పంపిణీ చేయటం జరుగుతుంది. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలైంది. ఆయన నలభై ఐదు సంవత్సరాల ముందు ఆయన కాలేజీల్లో నుంచి చదువుకుంటూ ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు నారావారిపల్లి నుంచి తిరుపతికి నడిచొస్తూ చాలా పేద కుటుంబంలో పుట్టి కూడా ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి జాతీయ రాజకీయాల్లో కూడా చాలా రాణింపు తెచ్చిన మహానుభావుడు. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం కూడా ఈ రోజు IT రంగంలో అంటే హైదరాబాద్ సిటీని మనం చూసాం. చంద్రబాబునాయుడు ఉన్నప్పుడు ఏ విధమైన డెవలప్మెంట్ చేశాడో అట్లాగా మన రాష్ట్రానికి కూడా ఈరోజు పోలవరం అయితే ఏమి, అమరావతి అయితే ఏమి, కొత్త రాజధాని నిర్మాణకర్తగా ఉపయోగించి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసి ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తిని మనం ఎంచుకోవటం చాలా అభినందనీయంగా ఉందని తెలియజేస్తున్నాం.